సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ డాక్టర్ వేంపల్లి గంగాధర్ రచించిన సహదేవుడి వేణువు. కథ వినండి. కథ వినే ముందు రచయిత గురించి చిరు పరిచయం. డాక్టర్ వేంపల్లి గంగాధర్ సాహిత్య అకాడమీ యువ పురస్కారం అందుకున్న తొలి తెలుగు రచయిత. ఈయన కడప జిల్లాకు చెందిన కథకుడు, నవలాకారుడు, కవి, పరిశోధకుడు. వెంకటేశ్వర విశ్వవిద్యాలయం నుంచి డాక్టరేట్ అందుకున్నారు. వీరి కథా సంపుటాలు పాపాగ్ని కథలు, రావణ వాహనం, గ్రీష్మభూమి, దేవరశిల, మొలకల పున్నమి అనే కథా సంపుటాలు, నేల దిగిన వాన, యురేనియం పల్లె అనే నవలలు, అనేక కవితలు రచించారు. వీరి నవల యోగివేమన విశ్వవిద్యాలయం ఎంఏ విద్యార్థులకు పాఠ్యాంశంగా నిర్దేశించారు. దీపమాను సాహిత్య వ్యాసాలు, మట్టిపొరల మధ్య మహాచరిత్ర చరిత్ర వ్యాసాలు, ఎర్రచందనం దారిలో తమిళ కూలీలు అనే ప్రత్యేక రచన, అనంతపురం చరిత్రకి సంపాదకత్వం వహించారు. ఇవే కాకుండా అనేక ప్రత్యేక రచనలు చేశారు. రాష్ట్రపతి భవన్లో 2014 సంవత్సరంలో విశిష్ట అతిథిగా విడిది చేశారు. ఇవండి రచయిత గురించి చిరు పరిచయం. ఈ కథను వినిపించటానికి అనుమతినిచ్చిన డాక్టర్ వేంపల్లి గంగాధర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ కథలోకి వెళ్ళిపోదాం. సహదేవుడి వేణువు కథ వినండి. అంతఃపుర స్త్రీలందరూ గుమిగూడారు. రాణివాసం తలుపులు తెరుచుకున్నాయి. నువ్వేం చేస్తావో మాకు తెలియదు, మేము కూడా వేణుగానం చేయాలి, ఆ విద్య నువ్వే మాకు నేర్పాలి అని పట్టుబట్టారు. బృహన్నల బేల చూపులు చూసింది. వేణువు ఊదటం తనెప్పుడూ నేర్చుకోలేదు. రాజగృహ మాలిని మణుల కోరిక తీరేది ఎట్లానో. వేణుగానం నాకు రాదు, నన్ను శిక్షణ ఇమ్మని బలవంత పెట్టవద్దని అమాయకంగా ముఖం పెట్టి ప్రాధేయపడింది. కానీ వాళ్ళు వినేటట్టు లేరు.
ఇప్పటికిప్పుడు వేణువుపైకి వీళ్లకు మనసు ఎందుకు పోయిందో అంతుపట్టడం లేదు. మన దగ్గర ఈ గదిలో వేణువు కూడా లేదు కదా మీకు నేర్పించటానికి అని తప్పించుకోవాలని చూసింది. అదెంతసేపట్లో పని, ఇప్పుడే కబురంపి చిటికెలో తెప్పిస్తాం అని అన్నారు వాళ్ళు ఉత్సాహంగా. ఎవరక్కడా అనగానే వచ్చిన పరిచారికతో వేగంగా వెళ్ళి ఒక వేణువును తీసుకుని రమ్మని పురమాయించారు కూడా. దేవుడా, వీళ్ళు వదిలేలా లేరు అని తలపట్టు కూర్చుంది బృహన్నల. ఏదో ఆలోచన మదికి తట్టింది. వెంటనే మన రాజ్యంలో బాగా వేణుగానం చేయగలిగిన కళాకారుడిని పిలిపించి అతని ద్వారా ఆ విద్య అందరం నేర్చుకుందాం అని తనకు తోచిన ఆలోచనను అందరికీ చెప్పింది. చాలే ఆపు నీ మాటలు అన్నట్టు చూశారు. అంతఃపుర రాణివాసంలోకి పురుషుడు అడుగుపెట్టే అవకాశం లేనే లేదని తేల్చి చెప్పారు. బృహన్నల గుండెల్లో బండపడి పడినట్లయింది. అటు ఇటు చూసి మెల్లిగా అక్కడి నుంచి బయటపడింది. అజ్ఞాతవాస కాలం. మత్స్యరాజు పరిపాలించే రాజ్యం. పాండవులు 12 ఏళ్లు అరణ్యవాసం ముగించుకున్నారు. విరాట నగరం చేరుకున్నారు. విరాటరాజు కొలువులు కంకుడు పేరుతో ధర్మరాజు, బల్లవాగా భీముడు, బృహన్నలుగా అర్జునుడు, గ్రంథికగా నకులుడు, తంతిపాలుడుగా సహదేవుడు, సైరంధ్రిగా ద్రౌపది మారుపేర్లతో కొలువులు చేస్తున్నారు. కాలం గడుస్తూ ఉంది. ఇదిగో ఇప్పుడు ఇలా ఊహించని రీతిలో తనకు వచ్చిపడిన వేణుగాన సంకటాన్ని గురించి అర్జునుడు సతమతమవుతూ ఉన్నాడు. రాజమహల్ వద్ద తారసపడిన ధర్మరాజుతో ఇదే విషయాన్ని చెప్పాడు. అర్జున, ఎందుకైనా మంచిది, నువ్వు ఒకసారి సహదేవుడిని కలిసి మాట్లాడు. సమస్య ఒక కొలిక్కి వస్తుంది. శ్రీకృష్ణుడు సహదేవుడు ఇద్దరూ కలిసి వేణుగానం విద్యపై, అందులోని మెలకువలపై లీనమై మాట్లాడుకోవటం, చర్చించుకోవటం నేను చాలాసార్లు చూశాను. నిన్ను ఈ గండం నుంచి గట్టెక్కించగలిగిన వాడు సహదేవుడే అని చెప్పి ధర్మరాజు వెళ్ళిపోయాడు. అర్జునుడు సహదేవుడిని వెతుక్కుంటూ గోశాల వైపుకు కదిలాడు.
గోశాల నిశ్శబ్దంగా ఉంది. సహదేవుడు అక్కడ లేడు. ఆవుల మందలను తోలుకుని ఉదయాన్నే కొండకు వెళ్ళాడని, సాయంత్రం తిరిగి వస్తాడని అక్కడున్న పనివాళ్లు చెప్పారు. అర్జునుడికి ఎందుకో ఒక సందేహం వచ్చింది. సహదేవునికి వేణువు వాయించటం వస్తుందా? అక్కడున్న వారిని అడిగాడు. వాళ్ళు ఆశ్చర్యంగా ఎగాదిగా చూశారు. సహదేవుడి వేణుగానానికి గోవులు పరవశించిపోతాయని చెప్పారు. అతడి వేణుగానంతో ప్రాతకాలంలోనే నిద్రలేచి గోవులు తమంతకు తాముగా పాలిస్తాయని వాళ్ళు చెప్పారు. అతడట్లా వేణువు వాయించుకుంటూ ముందు వెళ్తుంటే వెనుక వేలాది ఆవులు తన్మయత్వంతో లయబద్ధంగా అడుగులు వేసుకుంటూ మెడలోని గంటల శబ్దంతో కొండకు కదులుతాయని, చూడటానికి అదొక వేడుకలా ఉంటుందని వాళ్ళు చెప్తున్నారు. అర్జునుడికి నమ్మశక్యంగా లేదు. కొండలోని రాతి బండపైన కూర్చుని సహదేవుడు వేణుగానం చేస్తున్నప్పుడు మేఘాలు నీడలు పడతాయని, ఆవులకు దాహం వేసినప్పుడు వానలు కురిపిస్తాయని, చెరువులు కుంటలన్నీ నిండుతాయని, పచ్చని ప్రకృతి పరవశించి పశుపక్ష్యాదులకు ఆహ్లాదాన్ని ఇస్తుందని వాళ్ళు అట్లా చెబుతూనే ఉన్నారు. వీళ్ళు చెబుతున్నది సహదేవుని గురించేనా అనే సందేహంలోనే అర్జునుడు ఉన్నాడు. సహదేవుడి వేణుగానం వింటూ ఒకవైపు గోవులు, మరోవైపు పులులు ఆ ప్రాంతంలో పక్కపక్కనే సంచరిస్తూ ఉండటం కూడా మేము చూశామని ఇంకొందరు చెబుతున్నారు. అంతా గందరగోళంగా అనిపిస్తోంది. సరే, సహదేవుడు వచ్చిన తరువాతనే కలుస్తాను అని చెప్పి గోశాల నుంచి వెనక్కి వచ్చేశాడు అర్జునుడు. పైన ఆకాశం నిర్మలంగా ఉంది. సాయం సమయం కోవెల కోనేరు మెట్లపైన ఒకవైపు అర్జునుడు కూర్చుని ఉన్నాడు, మరోవైపు సహదేవుడు ఉన్నాడు. నీకు వేణువు వాయించటం వచ్చునా? సందేహంగా అడిగాడు అర్జునుడు. తన చేతిలోని వేణువు తీసి చేత్తో తుడిచి పెదవి అంచుకు చేర్చి సుతారంగా గాలి ఊదాడు. సమ్మోహన అమృత సంగీత తరంగాలు. చూస్తుండగానే కొలనులోని పూలన్నీ విచ్చుకున్నాయి. ఎక్కడి నుంచో రెండు రాజహంసలు ఎగురుతూ వచ్చి కోనేరులోకి చేరాయి. పురివిప్పిన మయూరాలు పచ్చటి పచ్చికపైన ఆడుతున్నాయి.
ఒక్కసారిగా వాతావరణం అంతా మారిపోయింది. సహదేవా, నాకు వేణువు వాయించటం నేర్పించాలి. ఆ విద్య నాకు ఇప్పుడు అవసరం వచ్చింది. అంతఃపుర రాణివాసపు స్త్రీలు తమకు నేర్పించమని పట్టుబడుతున్నారు అని అన్నాడు అర్జునుడు. సహదేవుడు సరేనన్నట్టు తలాడించాడు. నేనేం చేయమంటావు? అడిగాడు అర్జునుడు ఆసక్తిగా. సాధన అని జవాబిచ్చాడు సహదేవుడు. ఇది నా ప్రతిభా పాటవాలు సంబంధించిన విషయంగా మారింది. సరిగ్గా చెప్పు, తీక్షణంగా చూస్తూ అన్నాడు. సాధన అని ప్రశాంతంగా సమాధానమిచ్చాడు సహదేవుడు. సరే, ఇదిగో నేను తెచ్చుకున్న వేణువును ఒకసారి వాయిస్తాను చూడు అని అర్జునుడు వేణువును పెదవుల వద్దకు చేర్చి గాలి ఊదాడు. అందులో నుంచి ఏదో విచిత్రమైన శబ్దం వచ్చింది. మరోసారి వాయించాడు. అది పలకలేదు. గాలి తుస్సిపోయింది. సహదేవుడి వైపు ముఖం చిట్లించుకుని చూశాడు. సాధన చేస్తూ ఉంటే వస్తుంది అని సావధానంగా అన్నాడు సహదేవుడు. వెదురులో ఏదో లోపం ఉన్నట్టుంది అని సమర్థించుకున్నాడు అర్జునుడు. సహదేవుడు చిన్నగా నవ్వాడు. సహదేవుడు వేణుగాన విద్య అంతా అతడిలో ఉందా? అతడి వేణువులో ఉందా? అర్జునుడికి ఏదో అర్థమైంది. స్పష్టత వచ్చినట్లయింది. దులుపుకుని పైకి లేచాడు. సహదేవుడి వైపు సంతృప్తిగా చూశాడు. చివరిగా చెప్పు, ఏమి చేయమంటావు అని అడిగాడు తన చేతిలోని వేణువుని కోనేరులోకి విసిరేస్తూ. ఏ వేణువు అయినా ఒక కొయ్య ముక్కనే. అందులోకి నువ్వే ఊపిరి ఊది సంగీతాన్ని పుట్టించాలి. దానికోసమే కావాలి సాధన అంటూ స్థిత ప్రజ్ఞతతో చెప్పాడు. బయలుదేరటానికి పైకి లేచాడు సహదేవుడు. ఆకాశంలోకి రాత్రిని మోసుకుంటూ చంద్రుడు వస్తున్నాడు. ఎవరు పాటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఎప్పటిలాగానే ప్రాతకాలంలోనే నిద్రలేచాడు సహదేవుడు. కాలకృత్యాలు ముగించుకున్న తరువాత వేణుగాన సాధన చేయటానికి పూనుకున్నాడు. తలుపుకు అటువైపు ఉన్న గదిలో రోజు వేణువు పెట్టే చోట చూశాడు. అది అక్కడ లేదు. కింద పైన వెతికాడు. కనిపించలేదు. తనలో తానే నవ్వుకున్నాడు. కొత్త వేణువు తయారు చేసుకోవటానికి వెదురు పొదల దారివైపుకి ముందుకు కదిలాడు.
సహదేవుడి వేణువు డాక్టర్ వేంపల్లి గంగాధర్ రచన విన్నారు. మిత్రులారా, ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విభిన్నమైన కథలెన్నింటినో ప్రతిరోజు వినిపిస్తూనే ఉన్నాను. ఈ ఛానల్లో ఉన్న మరికొన్ని కథలను కూడా వింటూ ఉండండి. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. మళ్ళీ మరొక కథతో రేపే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. మరి విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. నమస్తే.